నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ అహంకారి కుందేలు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అడవిలో కుందేలు, ఎలుక ఎంతో స్నేహంగా ఉండేవి. కుందేలు కాస్త అహంకారి, ఎలుక కొంటె కోనంగి. కుందేలు ఎలుక కనిపించినప్పుడల్లా నాతో సమానంగా పరిగెత్తలేవు అని ఎగతాళి చేస్తూ ఉండేది. ఒకరోజు కుందేలు ఎలుకను ఎగతాళి చేయడం మరొక ఎలుక విన్నది. ఈ రెండు ఎలుకలు ఇంచుమించు ఒకే పోలికలో ఉన్నాయి. కుందేలుకు గుణపాఠం చెప్పాలనుకుంది రెండో ఎలుక. ఈ రెండు ఎలుకలు కలిసి ఒక ఉపాయం ఆలోచించాయి. మర్నాడు కుందేలు యథాప్రకారం ఎలుకను ఏడిపించసాగింది. ఏమిటి, నువ్వు వేగంగా పరిగెత్తగలనంటావు, అయితే పందెం కాస్తావా అని అన్నది ఎలుక. నువ్వు గెలుస్తాననుకుంటున్నావా ఎగతాళిగా అంది కుందేలు. సరే అయితే రేపు ఉదయం ఇక్కడి నుండే పందెం మొదలు పెడదాం అని ఎలుక వెళ్ళిపోయింది. నాతోనే పందెం కాసింది, దీనికి ఎంత పొగరు అని కుందేలు కూడా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం అనుకున్నట్లే పందెం మొదలైంది. తాను గెలుస్తానన్న గర్వంతో కుందేలు ఎలుకను ముందుగా పోనిచ్చింది. ఎలుక కనుమరుగు కాగానే కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టింది. దారిలో ఎక్కడా కుందేలుకు ఎలుక కనపడలేదు. ఆశ్చర్యం! ఎలుక ముందే గమ్యం చేరి కుందేలుకు స్వాగతం పలికి మళ్ళీ పందెం పెట్టుకుందామా అన్నది ఎలుక. కుందేలు సరేనని ధీమాగా ఎలుకను ముందు వెళ్ళనిచ్చింది. కొంతసేపటి తరువాత కుందేలు పరిగెత్తింది. కానీ దారిలో ఎక్కడా కుందేలుకు ఎలుక కనపడలేదు. విచిత్రం, రెండోసారి కూడా ముందు ఎలుకే గమ్యాన్ని చేరుకుంది. కుందేలు రొప్పుకుంటూ చేరి ఆశ్చర్యపోయింది. మిత్రమా, అలసిపోయావా? మళ్ళీ పోటీకి వస్తావా అని ఎలుక అడిగింది. వీడు మాయగాడిలా ఉన్నాడు అని మనసులో అనుకొని రోషంతో అంగీకరించింది కుందేలు. ఎన్నిసార్లు పోటీ పడినా కుందేలుకు ఓటమి తప్పలేదు. 10 సార్లు పోటీ పడింది. ప్రతిసారి ఎలుకే గెలిచింది. కుందేలు అలసిపోయి సిగ్గుతో పందెంలో ఓడిపోయినట్టు ఒప్పుకుంది. ఆ రోజు సాయంత్రం రెండు ఎలుకలు జొన్న కంకులు తింటూ కుందేలుకు కనిపించినవి. రెండూ ఒకే పోలికలో ఉన్నాయి. అందులో ఒక ఎలుక గర్వం పతనానికి మూలం అన్నది. రెండవ ఎలుక, అవును, కుందేలుకు చెవులు చిన్నవి, కళ్ళు పెద్దవిగా ఉంటే బాగుండేది. పందెం నేను మొదలు పెడితే నువ్వు ముగించావని, నువ్వు మొదలు పెడితే నేను ముగించానని తెలుసుకోగలిగేది అని ఆ రెండు ఎలుకలు అనుకుంటూ కుందేలును వెక్కిరించినవి.
ఈ కథలోని నీతి: గర్వం పతనానికి మూలం.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.